మాయదారి గుండెపోటు మహమ్మారిలా మారింది. వయసుతో సంబంధం లేకుండా పసివాళ్ల నుంచి వృద్ధుల వరకు అందరిపైన పంజా విసురుతోంది. అప్పటి వరకు ఉత్సాహంగా ఆడుతూ పాడుతూ ఉన్నవారినే టార్గెట్గా చేసుకుని నిర్దాక్షిణ్యంగా ఉసురు తీసేస్తోంది. కరోనా మహమ్మారి వెళ్తూ వెళ్తూ తన బాధ్యతను గుండెపోటుకు అప్పగించిందా అనిపిస్తోంది పరిస్థితి చూస్తుంటే. తాజాగా ఓ యువకుడు క్రిస్మస్ సెలవులకు ఇంటికొచ్చి స్నేహితులతో క్రికెట్ ఆడుతూ గ్రౌండ్లోనే కుప్పకూలిపోయాడు. ఈ ఘటన కృష్ణా జిల్లాలో చోటు చేసుకుంది. కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు మండలం కౌతవరంలో జరిగింది ఈ ఘటన. పోలీసుల కథనం ప్రకారం అంగలూరుకు చెందిన కొమ్మాలపాటి సాయి కుమార్ హైదరాబాద్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నాడు. క్రిస్మస్ సెలవులు రావటంతో ఆదివారం సొంతూరుకు వచ్చాడు. బుధవారం కౌతవరం హైస్కూల్లో క్రికెట్ పోటీలు ఉండటంతో స్నేహితులతో కలిసి వెళ్ళాడు. కాసేపు ఆడిన తర్వాత ఛాతీలో నొప్పిగా అనిపించటంతో కూర్చుండిపోయాడు. ఆస్పత్రికి తీసుకెళ్లేందుకు స్నేహితులు సిద్ధం కాగా గ్యాస్ నొప్పి అనుకుని నీళ్లు తాగాడు. అలసట తగ్గాక మళ్లీ క్రికెట్ ఆడుతూ కుప్పకూలిపోయాడు. అప్రమత్తమైన స్నేహితులు సిపిఆర్ చేయటంతో స్పృహలోకి వచ్చాడు. వెంటనే వారు అతడిని గుడ్లవల్లేరులోని ఆస్పత్రికి తరలించారు. అయితే వైద్యులు ఆపరేషన్ థియేటర్లో ఉండటంతో మరో ఆస్పత్రికి తరలించారు. అక్కడ సాయికుమార్ను పరిశీలించిన వైద్యులు గుడివాడ తీసుకెళ్లాలని సూచించారు. గుడివాడ తీసుకెళ్లాక పరీక్షలు చేసిన వైద్యులు సాయికుమార్ అప్పటికే మృతి చెందినట్టు నిర్ధారించారు.